తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం కస్తూర్బాగాంధీ బాలికల స్కూల్ మరియు కళాశాలలో ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోశాలదేవి, రాష్ట్ర Congress party S C cell convener Nalla Kadirigalla Shantaiah, Pullampeta మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, రైల్వే కోడూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బాలు, పెనగలూరు యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు కొత్తూరు అనిల్ కుమార్, పుల్లంపేట యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నన్నం శివకృష్ణ ఆధ్వర్యంలో జెండా వందనం చేసి విద్యార్థినులకు వ్యాసరచన, ఆట పోటీల్లో బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు శాంతయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ ఒక ఖచ్చితంగా నియమ నిబంధనలు మన దేశానికి లేకపోవడం వలన ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఒక కమిటీని ఏర్పరచుకుని వివిధ దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి ఆ రోజు ఆ మహానుభావుడు ఒక పటిష్టమైన రాజ్యాంగాన్ని తయారు చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. దీన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ రాజ్యాంగాన్ని అమలు పరిచారు. ఆ రోజున భారతదేశం సార్వభౌమ ప్రజాస్వామ్య శక్తివంతమైన దేశంగా ఆవిర్భవించింది. మన రాజ్యాంగం మనకు హక్కులతో పాటు కర్తవ్యాలను నేర్పిస్తుంది. ఐక్యత, సమానత్వం, న్యాయమని విలువలతో మన దేశం ముందుకెళ్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను గుర్తించి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఆయన మరణానంతరం పంతొమ్మిది వందల తొంభైలో భారతదేశ అత్యున్నత పురస్కారం భారతరత్న బిరుదుతో సత్కరించారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మనం ఎప్పటికీ మర్చిపోకూడదని అన్నారు. విద్యార్థులు మంచి పౌరులుగా దేశాభివృద్ధికి మన వంతు బాధ్యతను గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బాగాంధీ బాలికల స్కూల్ మరియు కళాశాల టీచర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వేచ్ఛ ముఖ్యంగా మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు ఇక్కడ ఉండే స్టాఫ్ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ పిల్లల మధ్య మేము జరుపుకోవడం మాకు సంతోషకరం. ఈ రోజు అంటే మన దేశానికి స్వతంత్రం ఆగస్టు పదహైదు అర్ధరాత్రి రావడం జరిగినది. కానీ వచ్చినా కూడా పూర్తిగా మనకు స్వేచ్ఛ అనేది లేకపోవడంతో అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల ఎనిమిది నెలల పదకొండు రోజులు ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేసి ప్రతి కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఈ ప్రపంచంలో స్వేచ్ఛ ఉండాలని చెప్పి రాజ్యాంగం రాసి మనకు అందించిన రోజు కాబట్టి ప్రపంచంలో మన పుట్టినరోజు కంటే, అందరి దేశ నాయకులు పుట్టినరోజు కంటే ఈ రోజు మనము ఆనందంగా ప్రతి కుటుంబంలో జరుపుకోవాల్సింది. ఎందుకంటే ప్రతి మానవునికి స్వేచ్ఛ కల్పించిన రోజు కాబట్టి మనము ఆ మహనీయుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఇప్పుడు కాదు ప్రపంచంలో ఎక్కడ లేని విగ్రహాలు ఆయనకు పెట్టారంటే ఏ ప్రపంచంలో ఉన్నతమైన నాయకుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు ఆయన చేసిన మేలు గురించే మనం చెప్పుకోవాలి తప్ప మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మనకు విద్యాబోధ బోధించే టీచర్లకు, వీళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞత ఉండాలి. ఎందుకంటే ఈ రోజు మీ తల్లిదండ్రులు ఎక్కడో జన్మించి ఈ రోజు మిమ్మల్ని తీసుకొచ్చి ఈ హాస్టల్లో వేసినప్పుడు మిమ్మల్ని ఒక డాక్టర్ గాను, ఒక ఇంజనీర్ గాను, ఒక పెద్ద నాయకులుగాను తీర్చిదిద్దాలంటే విద్యాబోధం నేర్పించే ఈ టీచర్లతోనే సాధ్యం తప్ప తల్లిదండ్రులు జన్మనిస్తారు కానీ మనం జ్ఞానం పంచేది మన టీచర్లు అని చెప్పి వారికి మీరు ఒబీడియంట్ గా చెప్పిన మాటలు వింటూ చదువుకొని ఈ స్కూల్ కు, ఇక్కడుండే స్టాఫ్ కు మంచి పేరు తేవాలని ఈ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా.